నా పేరు నాగిరెడ్డి.
ఓకే నాగిరెడ్డి గారు, మీరు pruning చేస్తారని విన్నాం. అసలు pruning అంటే చాలా మందికి తెలియదు, అసలు ఏంటి అసలు
pruning అంటే ఫస్ట్ మొక్క పెట్టినప్పటి నుంచి pruning చేసుకుంటా రావాలన్నా. ఫస్ట్ నుంచి ఎవరు మొక్కకి pruning సరిగ్గా చేపిరు. చేపించడం వల్ల ఏమవుతుందంటే మనం ఒక్కసారిగా కటింగ్ చేస్తాం కదా. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఫోర్ ఇయర్స్ టూ ఇయర్స్ మొక్కకి ఇక్కడ కటింగ్ చేసుకుంటాం మనం, వన్ అండ్ హాఫ్ ఇయర్ మొక్కకి. అక్కడ కటింగ్ చేసుకున్నప్పుడు ఒక ఆ కొమ్మ కాడ అనేది పగిలేది నాలుగు వస్తాయి కాండాలు. నాలుగు కాండాలు వచ్చినప్పుడు అది డెవలప్ అవుతుంది చెట్టు.
ఓకే
అలా చెట్టు డెవలప్ అవుతున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ నాలుగిటిని మళ్ళీ ఒక ఒక్కొక్క కటింగ్ లెక్క కట్ చేస్తాం.
ఓకే
దానికి మళ్ళీ నాలుగు నాలుగు పిలకల లెక్క వస్తాయి.
ఓకే
అట్లా వచ్చినప్పుడు చెట్టు అనేది బొట్టాకారంలోకి వస్తుంది.
ఓకే
ఆ బొట్టాకారంలోకి వచ్చిన చెట్టు ఫోర్ ఇయర్స్కి క్రాప్ వస్తుంది. అట్లా చేపించుకుంటా చేపించుకుంటా రావాలి. ఫోర్ ఇయర్స్ దాటిన చెట్లకి ఏంటంటే చుట్టూ ఇట్లా వాల్ తీసుకోవాలి. ఇట్లా వాల్ తీసుకొని పైన గొడుగు కొమ్మ ఒకటి తీసుకోవాలి చెట్టుకి.
ఓకే
పైన గొడుగు కొమ్మ తీసుకోవడం వల్ల కింద మొదట్లో ఎండ పడుతుంది. ఆ ఎండ పడటం వల్ల చెట్లలో దోమ, పురుగు ఇలాంటివి ఏమి ఉండదు. కటింగ్ అయిపోయాక మొత్తం సున్నం పూసుకోవాలి. Bordeaux paste Bordeaux paste apply చేసుకోవాలి.
okay
కింద మొదలుకి అప్లై చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసిన స్టెమ్ములకు కూడా అప్లై చేసుకోవాలి.
okay
అట్లా అప్లై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ గాయం అనేది మానిపోతుంది. ఈ గాయం మాని మళ్ళీ ఇక్కడ నుంచి ఇగుర్లు వస్తాయి. ఆ ఇగుర్లు వచ్చిన కాయ వస్తుంది. ఆ కాయ వచ్చినప్పుడు మనం ఈ సన్లైట్ పడుతుంది కదా, ఈవినింగ్ మార్నింగ్ కరెక్ట్గా మొదట్లో పడుతుంది ఎండ. ఆ ఎండ పడటం వల్ల ఆ కాయ అనేది వచ్చి ఇంత కాయ అయిందనుకో అది ఇంత లావు వస్తుంది. తక్కువ వచ్చినా కానీ క్రాపు ఎక్కువ వస్తుంది కాయ. ఇప్పుడు చాలామంది ఫస్ట్ నుంచి కటింగ్ చేపిరు. కటింగ్ చేపినప్పుడు అట్లా అట్లా గుబురు గుబురు అయిపోతాయి చెట్లు.
okay అవునవును,
ఈ గుబురు గుబురు ఉన్నాయి కదా, అట్లా గుబురు గుబురు అయిపోతాయి. అట్లా గుబురు గుబురు కాకుండా మనం ఇలా కటింగ్ చేసుకోవాలి నీట్గా.
pruning చేయడం వల్ల మంచిది అంటారు.
చాలా అంటే చాలా మంచిది. చాలా మందికి తెలియదు, చాలా ఫార్మర్స్కి.
అవును,
కానీ pruning చేసుకోవడం వల్ల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీకు హీల్డింగ్ వస్తుంది ఎక్కువ.
ఓకే. అంటే pruning చేయాలంటే ఇప్పుడు మామూలుగా ఏ ఏ తోటలకి చేస్తుంటారు మామూలుగా?
అంటే నేను ఒకటని కాదన్నా, నేను టీఎస్ హార్టికల్చర్ కింద ఉన్నాను చాలా సంవత్సరాలు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దాకా ఉన్నాను. ఒకటి మ్యాంగో అనే కాదు, జామ, సీతాఫలం, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు, నిమ్మ, బత్తాయి, మా ఈ చెర్రీసు, ప్రతి ఒక్క చెట్టుకి pruning ఉంటుంది.
ఆ ప్రూనింగ్స్ మీరు ఏమేమి ఐటమ్స్ వాడతారు మామూలుగా? అంటే pruning చేయాలంటే ఏ ఏ ఐటమ్స్ అంటే?
నా కాడ సిజరు, కటానా ఉంటుంది.
ఓకే.
కత్తి కత్తెర ఉండటం వల్ల ఏమవుతుందంటే మేము మా ఇక్కడ మార్నింగ్ స్టార్ట్ చేసే ముందు డెటాల్తో బాయిల్ చేసుకుంటాం మొత్తం. కత్తెర మామూలుగా డెటాలు నీళ్ళు మిక్స్ చేసుకొని వాటిని ఉడకబెట్టిన దాంట్లో కత్తెరలు వేసుకుంటాం. కత్తి కత్తెర అవి వేసుకోవటం వల్ల మామూలుగా కత్తులు కొన్న మట్టి, ఈ కటింగ్ చేసిన జిగురు ఇవన్నీ ఏమి ఉండకుండా పోతాయి. మళ్ళీ ఈ చెట్టు ఇన్ఫెక్షన్ ఆ చెట్టుకి రాదు.
రాకుండా పోయిద్ది.
ఇట్లా కూడా ఉంటుందా మామూలుగా క్లీనింగ్ చేయకపోతే?
ఆ క్లీనింగ్ చేయకపోతే ఇన్ఫెక్షన్ ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా మనం క్లీన్ చేసుకోవాలి, మార్నింగ్ క్లీన్ చేసుకోవాలి.
ఎన్ని ఇయర్స్ నుంచి మనం pruning చేయొచ్చు చెట్లకి?
పెట్టిన మొక్క నాలుగు నెలలు, నాలుగు నెలలు కానించి మొక్క స్టార్టింగ్ pruning చేసుకోవాలి. అట్లా pruning చేసుకుంటా చేసుకుంటా మనం ఒక చెట్టుని నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కాపించుకోవచ్చు.
ఇప్పుడు అంటే కొంతమంది pruning చేయించరు కదా, చేయించకపోవడం వల్ల ఏంటి నష్టాలు ఏమొస్తాయి?
చేయించకపోవడం వల్ల నష్టాలు ఏంటంటే చెట్టు మొత్తం గుబురైపోతుంది, చెట్టుకి ఊపిరాడదు, ఊపిరాడకుండా హీల్డింగ్ రాదు.
ఓకే
వచ్చిన చెట్టు నిండా మంగు ఉంటుంది, కాయ కాయటానికి కుదరదు.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ కూడా ఆ మంగు చెట్టు కాపు తక్కువ ఉందని ఇప్పుడు మమ్మల్ని పిలిచారు కాబట్టి మేము వచ్చాము.
ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాం. ఇది ఫైవ్ ఇయర్స్ మొక్క పెరిగిపోయింది.
ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు మామూలుగా?
ఇది
ఇప్పుడు pruning మన మన స్టేట్లో ఎక్కడికైనా మీరు రాగలరా, చేయగలరా?
మాది ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం.
ఓకే
pruning టీఎస్ ఏపీ ఎక్కడికైనా రాగలను, వెళ్ళగలను, pruning చేయగలను.
ఓకే ఓకే. ఎంతమంది మీరు ఒక్కళ్ళే చేయగలుగుతారా? మీది ఏమైనా టీం ఉందా?
నా కాడ ఒక ఇరవై మంది ఉంటారు. ఆ ఆ టీం
టీమ్. ఓకే
వాళ్ళని తీసుకెళ్తే మా ఎక్కడికైనా వెళ్ళాక ఎంతమంది అవసరమైతే అంతమందిని తీసుకెళ్తాను వర్క్కి.
ఓకే, టీం ఉంది.
టీం ఉంది.
ఓకే, చేయగలరు. అంటే ప్రూనింగ్లో చాలామంది కొన్ని డౌట్స్ ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఈ చెట్టు కట్ చేయడం వల్ల చే మొక్కకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి కొంతమంది డౌట్స్ ఉంటాయి కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
మొక్క కట్ చేయకపోవడం వల్ల మొక్క ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు కొన్ని దగ్గర దగ్గర హైడెన్సిటీ పద్ధతిలో మొక్కలు వేసుకుంటారు. అవి అనేది ఆ చెట్టు నుంచి ఈ చెట్టుకి, ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకి గ్యాప్ లేకుండా కరసకపోతుంది చెట్టు.
ఓకే ఓకే
అప్పుడు ఊపిరి ఆడదు చెట్టుకి.
ఓకే
మీకు పూత వచ్చినా కూడా నిలబడదు, పిండి వచ్చినా కూడా నిలబడదు, అసలు రాదు మీకు కాయ, తక్కువ వస్తుంది హీల్డింగ్ కూడా.
ఓకే, ఖచ్చితంగా అయితే మనం pruning చేసుకోవాలి.
అట్లా ఖచ్చితంగా అనేది మ్యాంగోకి అనేది pruning చేసుకోవాలి. మ్యాంగో అనే ఒకటే కాదు, కస్టర్డ్ యాపిల్ మొత్తం ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి చేస్తాం.
ఓకే, ప్రతి ఒక్కరు చేస్తారు మీరు.
ఎర్రచందనం, టేకు ఇలా.
ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు దీంట్లో?
అంటే మా తాత, మా నాన్న, ఇప్పుడు నేను
ఓకే, మీ వారసత్వంగా
వారసత్వంగా ఇది వస్తూనే ఉంది.
అందరు కలిసి అందరు చేశారు, మంచి అనుభవం ఉంది.
అందరూ చేశారు, నాకు నేర్పించారు. మా ఊళ్ళు ఎక్కువ మ్యాంగో మా వాళ్ళకి.
ఓకే
నేనేందంటే నేను అన్నీ తెలుసుకోవాలి, అన్నీ చేయాలని టీఎస్ హార్టికల్చర్ కింద ఉన్న త్రీ ఇయర్స్ ఉన్నా నేర్చుకున్నా.
ఓకే, నేర్చుకున్నారు దీని గురించి.
దీని గురించి ఎలా pruning చేయాలి, ఏ చెట్టుకి ఎలా, ఏ మొక్కకి ఎలా అని ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను.
pruning ప్రూనింగ్లో మేము చూసుకుంటే మామూలుగా ఎలా చేస్తారు మామూలుగా? అసలు ఫస్ట్ ఒక మొక్కని ఎంచుకుంటే ఎలా ఎలా చేస్తారు మామూలుగా, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఒక మొక్కని ఇంత మొక్క కదా, ఇంత మొక్కకి అంటే పెట్టిన మొక్క ఇది, పెట్టిన మొక్క ఇది అన్నప్పుడు మనం ఒక కటింగ్ చేస్తాం. ఒక కటింగ్ అయినప్పుడు ఇదిగో ఇలా ఉంది కదా, ఈ చుట్టూ ఇగురులు వస్తుంది, అది నాలుగు ఇగురులు వస్తాయి.
ఓకే
మళ్ళీ దాన్ని మామూలుగా నెక్స్ట్ ఇయర్ కట్ చేస్తాం, అవి నాలుగు కాస్త పదిహేను ఇరవై అవుతాయి.
ఓకే.
కటింగ్లో
కటింగ్లో కూడా. తర్వాత డివైజ్లుగా స్టెమ్ములు వస్తుంటాయి ఇలాగా, వాటికి సైడ్ లిస్ట్ కటింగ్ చేస్తాం.
ఓకే,
వాటికి అలా అట్లా ఒక బుట్ట షేప్ అనేది చెట్టు అనేది వస్తుంది వస్తుంది.
చెట్టుకు వస్తుంది. పెద్ద చెట్లకు కూడా చేస్తారా మామూలుగా?
ఆ పెద్ద చెట్లకు కూడా చేస్తాం.
అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ చెట్లకు కూడా.
ఆ ఫిఫ్టీ ట్వంటీ ఇయర్స్ చెట్లకి ఏంటంటే మళ్ళీ కిందంతా వాలు తీసేస్తాం, కిందంతా వాలు కొమ్మ కొట్టేస్తాం, మధ్యలో చిలుగు చిలుగు ఉంటుంది, చిలుగు కొట్టేస్తాం.
ఓకే
అటు ఇటు కొమ్మలు జాయింట్ రాసకపోతుంటాయి.
ఓకే
ఆ కొమ్మకి దెబ్బ, ఈ కొమ్మ దెబ్బకి. ఆ రాసకపోయే కొమ్మను కూడా కటింగ్ చేస్తాం. ఒక కొమ్మ నుంచి ఒక కొమ్మ తీసేస్తాం. మళ్ళీ చెట్టు పైకి వెళ్తాం, గొడుగు కొమ్మ అని ఒకటి ఉంటుంది. ఆ గొడుగు కొమ్మ అనేది కొట్టడం వల్ల మొదట్లో ఎండబడుతుంది.
ఓకే. రైతులకి మీ నుంచి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు? మామూలుగా మీ దగ్గర pruning చేయించుకోవాలంటే మీరు రైతులకి మీ నెంబర్ కానీ మీ డీటెయిల్స్ కానీ చెప్తారు.
మా నా నెంబరు వచ్చేసి six two eight one two four zero two eight nine.
Okay
ఎప్పుడైనా కాల్ చేయండి, మాట్లాడతాను. ఒకవేళ నాకు నా కాంటాక్ట్ బిజీ వచ్చిందనుకో రిటర్న్ మళ్ళీ మీకే మేము కాల్ చేస్తాను.
ఓకే
ఎక్కడికైనా వస్తా, ఎక్కడికైనా వచ్చి చేస్తా.
ఓకే, ఎక్కడికైనా వచ్చి చేస్తాం. ఓకే, అంటే ఇప్పుడు బయట pruning చేసే వాళ్ళకి మీకు తేడా ఏంటి? మీరు మా మన ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
బయట pruning చేసే వాళ్ళకి మా ద్వారా తేడా ఏంటంటే వాళ్ళకి సరిగ్గా అవగాహన ఉండదు.
ఓకే
బయట pruning చేసే వాళ్ళకి మీరు చెప్పుకోవాలి, మాకు ఇలా చేయండి అలా చేయండి అని మీరు చెప్పుకోవాలి.
ఓకే
ప్రూ మేము మాదేంటంటే మీకు ప్రూనింగ్లో ఏదైనా డౌట్లు వచ్చినా కూడా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇట్లా చేయాలి ఇట్లా ఉండాలి అని మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే,
బయట వాళ్ళకి అవగాహన ఉండదు, గొడ్డలు తెచ్చుకుంటారు, గొడ్డలు తెచ్చుకొని అట్లా పడితే అట్లా వాళ్ళు కొట్టేసి వెళ్ళిపోతారు, చెట్లు ఎక్కరు. అట్లా బయట వాళ్ళకి మాకు తేడా ఏంటంటే అలాగా
అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది వర్క్.
మా దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుంది వర్క్.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు pruning గురించి?
ఫైనల్గా ఏం చెప్తారంటే ఇప్పుడు ఆ చెట్టు ఉంది కదా, ఇదిగో ఇది జంబోరా చెట్టు, ఇందాక చెప్పే కదా అంటుతో వచ్చిందని, ఇది జంబోరా. ఇది మెయిన్ మెయిన్ స్టెమ్ చూడండి, ఇది జంబోరా స్టెమ్ చూడండి ఎంత ఉందో.
ఓకే
ఈ ఫస్ట్ పెట్టిన నాలుగు నెలలకి ఎందుకు pruning చేయించుకోవాలన్నానంటే ఇందుకే. మాకు అప్పుడు తెలుసు ఏది జంబోరా అయింది ఏది నార్మల్ చెట్టు అయింది మాకు తెలుసు తెలుసు కాబట్టి మేము దీన్ని ఇలా కట్ చేస్తాం, దీన్ని ఇక్కడికి తీసేస్తాం. ఇక్కడికి తీసేయడం వల్ల ఏమైందంటే ఈ ప్లేస్లో ఇది అసలు చెట్టు, ఇది పెరుగుతుంది, ఇది పెరగలేదు. ఇది చూడండి ఎలా ఉంది, ఎంత సైజ్ ఎంత సైజు ఉంది, ఇది ఎంత సైజు ఉంది. ఎక్కువ జంబోరా చాలా వరకు ఏంటంటే ఎక్కువ జంబోరాలు వస్తాయి, చూసుకోవాలి. అదిగో ఆ చెట్టుకు కూడా అది అవతల చెట్టుకు కూడా కనీసం అంటే ఈ ఒక ఎనభై చెట్లు ఉంటాయేమో, ఎనభై చెట్లలో ఇరవై ఇరవై ఐదు చెట్లు మటుకు జంబోరా ఉన్నాయి.
ఓకే, దానివల్ల మా ఇప్పుడు మనకి
దాని దీనివల్ల కాయ కూడా తగ్గుతుంది, ఈ చెట్టు మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ చెట్టు బతకలేదు, ఈ చెట్టు గ్రోత్ అవ్వలేదు, కాయ కాయలేదు, ఎక్కువ ఎదగలేదు. ఈ లోకల్ పెట్టి లాస్ట్ ఇయర్ కటింగ్ చేశారంట, అంతకుముందు ఒకసారి ఈ మే నెలలో మే జూన్లో కటింగ్ చేశారు. కటింగ్ చేసినాక దీనికే కటింగ్ చేసిపోయారు, దీనికి.
ఆహా, ఇప్పుడు పెద్దగా
ఇది పెద్దగా అయింది. కాకపోతే దీన్ని ఏంటంటే ఇక్కడికే తీసేయాలి, ఇక్కడికి పూర్తిగా దీన్ని తీసేసుకోవాలి, ఇది పెరుగుతుంది.
తీసేస్తే ఇది పెరుగుతుంది.
దీన్ని తీసేయకుండా దీన్ని పెంచారు, దీన్ని పెంచారు, రెండు పెరిగినాయి.
రెండు పెరిగినాయి.
ఎక్కువ ఏంటంటే జంబోరా పెరుగుతుంది. ఇలాంటి జాగ్రత్తలు చూసుకోవాలి. ఇంకా జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలంటే అల్ట్రా ఐడెన్సిటీ అని ఐడెన్సిటీ అని కొత్తగా పెడుతుంటారు ఇప్పుడు మొక్కలు, వాటికైతే ఇయర్లీ ఇయర్లీ pruning చేసుకోవాలి.
అవును. ఓకే, ఖచ్చితంగా చేయాలా ఇయర్లీ ఇయర్లీ?
ఆ ఐడెన్సిటీ మొక్కకు అనేది ఇయర్లీ ఇయర్లీ pruning చేసుకోవాలి. ఆ పద్ధతులు అవన్నీ వేరే, ఆ చెట్టు మ్యాంగో వేరే, కానీ మనం మామిడి మా మామూలు మ్యాంగోనే ఆ పద్ధతి వేరే, అట్లా చేసి వాటి పద్ధతి వేరే, దాని పద్ధతి వేరే, అట్లా చేసుకోవాలి దాన్ని
ఓకే, అంటే దాని పద్ధతి వేరే ప్రకారం చేయాలి. ఓకే, దానికి కొంచెం వేరే పద్ధతిలో చేయాలి.
దాన్ని కొంచెం వేరే పద్ధతిలో చేసుకోవాలి.
అండ్ ఫైనల్గా రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంటి pruning గురించి?
ఫైనల్గా అంటే చాలామంది రైతులకి తెలియదు కాబట్టి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఇయర్లీ ఇయర్లీ pruning చేయించుకుంటే మీ చెట్లు బాగుంటాయి, హెల్దీగా ఉంటుంది, మీకు మంచి కాయ దిగుబడి కూడా వస్తుంది. మీరు చెట్లు కాయలు కాయలు పట్టే వాళ్ళకి మీరు చెట్లు ఇస్తారు, కాయలు పట్టే వాళ్ళకి తోటలో మేము లీజు తీసుకుంటాం అని వాళ్ళకి మీరు చెట్లు ఇస్తారు. కాకపోతే వాళ్ళు మిమ్మల్ని మీ చెట్లు pruning చేయించరు, సరిగ్గా చేయించరు.
సరిగ్గా చేయించు.
వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి కాయ రాదని అదొక నమ్మకం. వాళ్ళు వస్తారు, ఉంటారు, దాంట్లో చూసుకుంటారు, పోతారు. మహా అంటే మీరు pruning చేపించలేదని వాళ్ళని అడుగుతారు కదా, అడిగినప్పుడు ఇద్దరు ముగ్గురు కూలీని పెట్టిస్తారు, గొడ్డెలతోటి ఎక్కడికి ఇక్కడికి మొత్తం నరికిచ్చేస్తారు. నరికిచ్చేసినప్పుడు సరిగ్గా బోర్డు పేస్ట్ ఏది అప్లై చేయరు. మీ కొమ్మలు చాలా వరకు ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి పోతుంది కదా, విడివిడిగా వెళ్ళిపోతాయి. విడివిడిగా వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే లోకల్ కటింగ్ వల్ల. విడివిడి చెట్టు అనేది విడివిడిగా వెళ్ళిపోకూడదు, ఎప్పుడూ గొడుగాకారంలోనే గుత్తగానే ఉండాలి. అప్పుడు మీరు చెట్లు ఎక్కడానికైనా, స్ప్రేలు చేసుకోవడానికైనా, మందులు కొట్టుకోవడానికైనా, దేనికైనా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా ఉండడం వల్ల మీకు ఏ పురుగు ఏ దోమ అనేది చెట్లో ఉండదు, మంగు గింగు అనేది ఎక్కువ పట్టదు.
ఓకే,
ఇట్లా ఉండటం వల్ల చెట్లు గుబురు గుబురుగా ఉండటం వల్ల ఏమైందంటే మీకు ఏదైనా ఉండే అవకాశాలు ఉంటాయి వాటిల్లో.
ఇప్పుడు నాగిరెడ్డి గారు మీ తోట pruning చేశారు కదా, ఎలా అనిపించింది? బాగా చేశారా లేదంటే?
మాకు ఇంతకుముందు చేసిన pruning కంటే ఇది చాలా బాగా ఉంది.
ఓకే
అసలు మేము ఇది ఇక్కడ చూడండి, ఇది చూపిస్తాను మీకు.
ఓకే,
మా ఉద్దేశం ఏంటంటే ఈ కింద వరకు తీసి ఇక్కడ నుంచి వచ్చిన పిలకలకి కొత్తగా కొమ్మలు వస్తాయి కదా, లేత కొమ్మలకి, వాటికి చిన్న రసాలు కానీ తోతాపూరిలు ఇలా మనకి రెగ్యులర్ వెరైటీస్ కట్టిద్దామనే ఆలోచనలో మేము ఉన్నాము.
అవును.
నాగిరెడ్డి గారు వచ్చి pruning చేసేటప్పుడు ఇవి చూసి ఇది వద్దు, ఇది ఎలాగ ఉంచండి, మొక్కలు ఆరోగ్యంగా ఉన్నాయి, దీనిలో ఉన్న ప్రాబ్లం అయితే కొమ్మ చిక్కగా ఉంది, దానివల్ల మీకు కాయ మంగు రావటం, ఈ సమస్యలు నేను చెప్పిన సమస్యలన్నీ కూడా కేవలం ఈ కాయ మంగు రావటం, దోమపోటు ఇలాంటివి కనిపిస్తున్నాయి.
ఓకే.
ఇవి కంట్రోల్ అవ్వాలంటే మీరు ఈ కొమ్మ తీపిచ్చండి. కొమ్మ తీపిచ్చిన తర్వాత రిజల్ట్ చూడండి, దీనికి నేను అష్యూరెన్స్ ఇస్తాను అని చెప్పి ఆయన డంకా కొట్టినట్టుగా చెప్తున్నారు.
ఓకే.
చెప్తున్నప్పుడు ఆయన మీద నమ్మకం ఉంచి ఇది నాకు జూలై ఆగస్ట్ నెలలో దీనికి వచ్చే చిగుర్లకి కాపు వస్తుంది, అప్పుడు చూడండి, అవసరమైతే నేను వస్తాను, మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే అప్పుడు కూడా ఇంకా మొక్క తీసేయాలనుకుంటే ఇంతవరకు నేను తీసి నా ఖర్చులతో నేను తీసి పెట్టేస్తాను, మీరు మీకు నచ్చిన అంట్లు కట్టించుకోండి.
ఓకే.
అంత భరోసా ఇచ్చారు.
ఓకే.
ఇంకా కేవలం ఇక ఆయన వర్క్ అయితే నేను సాటిస్ఫై అయ్యానండి, ఫుల్గా సాటిస్ఫై అయ్యాను.
ఎలా ఎలా ఉంది వర్క్ ఎలా ఉంది సార్? సాటిస్ఫై. ఓకే.
ఉమ్, అతను
సజెస్ట్ చేస్తారు వేరే రైతులకు కూడా నాగిరెడ్డి గారు?
తప్పనిసరిగా చేస్తాను.
ఆ?
ఎందుకంటే మాట తీరులో కానీ చేసిన పనిలో కానీ నాకు ఒక నమ్మకం ఒక నమ్మకం కలిగింది. దాన్ని బట్టి నేను తప్పనిసరిగా నాకు తోటి రైతులకి రికమెండ్ చేస్తాను.